Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శివ తన రూమ్లో ఒంటరిగా కూర్చొని బిందుని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు శారద పూర్ణిని దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. పూర్ణి, నువ్వు ఇక్కడే కూర్చో అమ్మా, పంతులు గారు వచ్చినప్పుడు పిలుస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరేమ్మా అని పూర్ణి అంటూ ఉంటుంది. పూర్ణి, నిన్ను ఇలా చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది, దిష్టి తీస్తాను అని చెప్పి శారద తన కళ్ళకు ఉన్న కాటుకను తీసి పూర్ణికి దిష్టి చుక్కగా పెడుతుంది. అమ్మా, భూమి ఇంకా రాలేదా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇంకా రాలేదమ్మా, నేను కూడా భూమి కోసమే చూస్తున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే పూర్ణి, నువ్వు ఇలానే కూర్చో, నేను వెళ్ళి ఎంగేజ్మెంట్కి వస్తున్న గెస్ట్లను రిసీవ్ చేసుకుంటాను, అలాగే భూమి వచ్చిందో లేదో కూడా చూస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద కిందికి వస్తుంది. గెస్ట్లందరూ కూడా వస్తూ ఉంటారు. నమస్కారం అండి, రండి కూర్చోండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. భూమి సంతోషంగా, అత్తయ్య మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. నిత్య తాంబూలాలు తీసుకోవడానికి నాన్న ఒప్పుకున్నారు అని భూమి అంటుంది. నువ్వు చెప్పేది నిజమా భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, నానైతే మొదట ఒప్పుకోలేదు, కానీ అపూర్వ పిన్ని చెప్పిన తర్వాత నాన్న ఒప్పుకున్నారు అని చెప్పి భూమి అంటుంది. ఆ అపూర్వ నిత్య తాంబూలాలు తీసుకుందామని మనకు సపోర్ట్ చేసి మాట్లాడిందా అని శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ అపూర్వ ఎందుకు అలా మాట్లాడిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి భూమి అంటుంది. ఎందుకైనా మంచిది, ఆ అపూర్వతో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా అని శారద అంటూ ఉంటే, నేను కూడా అదే అనుకున్నాను అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బంధువులు కూడా వస్తున్నారు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వమ్మా, మీ కోడలు ఏది అంటే నేను అందరికీ చూపించుకోవాలి కదా అని శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి చాలా సంతోషంగా గగన్కి ఈ విషయం చెప్పాలని రూమ్లోకి పరిగెడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకొని సంతోషంగా డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అనుకోకుండా రూమ్లోకి వెళ్తుంది. భూమిని చూసిన గగన్ ఆ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. భూమి కూడా గట్టిగా అరుస్తుంది. చూసేసావా అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏం చూడలేదులే బావా, ముందు నువ్వు ఆ టవల్ కట్టుకో అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు అటు తిరుగు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి వెనక్కి తిరగగానే గగన్ టవల్ కట్టుకుంటూ ఉంటాడు. బావా అయిపోయిందా అని భూమి అడుగుతూ ఉంటే, అయిపోయింది తిరగొచ్చు అని చెప్పి గగన్ అంటాడు. బావా, మగవాళ్ళ బొడ్డు కింద పుట్టుమచ్చ ఉంటే భార్యలను ప్రేమగా చూసుకుంటారంట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏమి చూడలేదన్నావు అని గగన్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు చూడలేదులే బావా, ఎప్పుడో చూశాను నీకు బొడ్డు కింద పుట్టుమచ్చ ఉన్నట్టు, అంటే నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావని అర్థం అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నా ప్రాణం భూమి, నిన్ను ప్రేమగా చూసుకోకపోతే ఎలా చెప్పు అని చెప్పి గగన్ అంటాడు.
బావా, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను బావా అని చెప్పి భూమి అంటుంది. గుడ్ న్యూసా, ఏంటది అని గగన్ అడుగుతూ ఉంటాడు. శివ తరపున నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి మా నాన్న ఒప్పుకున్నారు బావా అని చెప్పి భూమి గగన్కి ముద్దు పెట్టబోతూ ఉండగా గగన్ ఒక్కసారిగా షాకింగ్గా పైకి లేచి నుంచుంటాడు. దాంతో భూమి గగన్ గుండెలపై ముద్దు పెడుతుంది. అప్పుడు గగన్ షర్ట్కి భూమి లిప్స్తో లిప్స్టిక్ అంటుతుంది. అయ్యో బావా, కొంతసేపు నువ్వు అలా ఉండుంటే నీ బుగ్గపై ముద్దు పెడదాం అనుకున్నాను. ఈ సంతోషం సమయాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. కానీ నువ్వు ఒక్కసారి పైకి లేచేసరికి నీ షర్ట్ మీద ముద్దు పెట్టేశాను బావా, షర్ట్ అంతా పాడైపోయింది, ముందు ఆ షర్ట్ విప్పు అని భూమి అంటూ ఉంటుంది. అయ్యయ్యో, ఆ షర్టు విప్పను, ఈరోజు మొత్తం ఈ షర్టుతో ఇలానే ఉంటాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దు బావా, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి భూమి అంటుంది. ఎవరికీ కనిపించదులే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఒక్క నిమిషం ఆగు బావా అని భూమి రూమ్లోకి వెళ్ళి కోట్ తీసుకొచ్చి గగన్ని వేసుకో బావా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు భూమి, నేను ఇలానే ఉంటాను అని గగన్ అంటాడు. ప్లీజ్ బావా, ఎవరైనా చూస్తే బాగుండదు, నా కోసం ఈ కోట్ వేసుకో బావా అని భూమి అంటూ ఉంటే సరే నీ కోసం వేసుకుంటాను అని చెప్పి గగన్ కోటు వేయించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మా బావ చాలా అందంగా ఉన్నాడు, మా బావంత అందగాడు ఈ భూమి మీదే లేడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిజమా అని గగన్ అంటూ ఉంటే నిజమే బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వస్తుంది. మీ బావను పొగుడుకుంది చాలే, కానీ ఇంకా రెడీ అవ్వలేదేంటి భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. నేనెంతలో రెడీ అవుతాను అత్తయ్య అని భూమి అంటూ ఉంటే త్వరగా వెళ్ళి రెడీ అవ్వమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఒరే గగన్, నిన్ను భూమిని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పాపం భూమి చాలా మంచిదమ్మా, నేనే భూమిని అర్థం చేసుకోకుండా బాధ పెట్టాను అని చెప్పి గగన్ అంటాడు. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానురా అని శారద అంటూ ఉంటుంది. ఇలానే ఉంటామమ్మా అని చెప్పి గగన్ అంటాడు. సరే రారా కిందికి వెళ్దాం, భూమి రెడీ అయ్యి వస్తుందిలే అని చెప్పి శారద అంటుంది. పదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడే ఒరే గగన్, శివ రెడీ అయ్యాడో లేదో వెళ్ళి చూసిరారా, నేను వెళ్దామంటే అబ్బాయి కదా అని ఆలోచించి ఆగిపోయాను అని చెప్పి శారద అంటుంది. సరే అమ్మా, నువ్వు వెళ్ళి కింద బంధువులతో మాట్లాడుతూ ఉండు, నేను శివాని తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ శివ రూమ్లోకి వెళ్తాడు. శివ కంటతడి పెట్టుకొని ఉంటాడు. శివని చూసిన గగన్, శివ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని చెప్పి శివ అంటూ ఉంటాడు. మీ అమ్మ నాన్న ఈ లోకంలో లేరని బాధపడుతున్నావా శివ? బాధపడకు, నీకు మీ భూమి అక్క ఉంది కదా, మీ భూమి అక్క ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఈ రోజు నుంచి ఈ కుటుంబం అంతా నీ సొంత కుటుంబం అయిపోతుంది శివ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంకా శివ అలానే ఏడుస్తూ ఉంటాడు. ముహూర్తానికి టైం అవుతుంది, ఈ సమయంలో ఏడుస్తూ కూర్చుంటే ఎలా శివ, నేను నిన్ను రెడీ చేస్తాను అని చెప్పి గగన్ డ్రెస్ తీసుకొచ్చి శివ నీ షర్ట్ విప్పు, ఈ డ్రెస్ వేసుకుందు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇలా ఇవ్వండి బావా, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను వాష్రూమ్లో అని చెప్పి డ్రెస్ తీసుకొని శివ వాష్రూమ్లోకి వెళ్తాడు. డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాడు. శివ, ఈ డ్రెస్ నీకోసమే కుట్టినట్టున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శివ మాత్రం డల్గా ఉంటాడు. శివ, నీ బాధను ఎవరూ తీర్చలేవరు నాకు తెలుసు, కానీ ఇలాంటి పరిస్థితిలో ధైర్యంగా ఉండాలి కదా. మీ అమ్మ నాన్న ఉండుంటే ఘనంగా ఈ నిశ్చితార్థం జరిగేది, కానీ వాళ్ళు ఈ లోకంలో లేరు. వాళ్ళని తలుచుకుంటూ నువ్వు బాధపడుతూ ఉండటం ఎంతవరకు కరెక్ట్? నువ్వు బాధపడుతుంటే మీ అక్క భూమి కూడా బాధపడుతుంది శివ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వెంటనే ఆ కన్నీళ్ళు తుడుచుకో శివ, సంతోషంగా ఉండు శివ, నవ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. సరే బావా అని చెప్పి శివ అంటాడు. ఇక మరోవైపు అపూర్వ రెడీ అయి కిందికి వస్తుంది. బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా బయలుదేరదామా అని అపూర్వ అంటూ ఉంటే, సరే అపూర్వ, నాకు ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పడం వల్లే వస్తున్నాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నాకు మాత్రం ఇష్టమా ఏంటి బావా, ఈ మత్తు పదార్థాలు ఆ గగన్ ఇంట్లో పెట్టి వాడిని మన కళ్ళ ముందే అరెస్ట్ చేయటం చూడాలి బావా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ ఆలోచిస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మన కూతురు భూమి కోసం తప్పదు కదా బావా, అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు చెర్రీ నక్షత్ర రెడీ అయి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తారు. నానా మేము అన్న ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను లేని లోటు అక్కడ కనిపించకుండా నిశ్చితార్థం బాగా జరిగేలా చూడరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే నానా, మీరేం బాధపడకండి, పూర్ణి నిశ్చితార్థం దగ్గరుండి జరిపించి వస్తాము అని చెప్పి చెర్రీ అంటాడు. వెళ్ళండిరా వెళ్ళండి, మీ అందరికీ నాకంటే వాళ్లే ఎక్కువైపోయారు అని మీరా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నాకు నువ్వెంతో పెద్దమ్మ కూడా అంతే, పెద్దమ్మ చాలా మంచిది, నువ్వు పెద్దమ్మను ఎలాగూ అర్థం చేసుకోవట్లేదు, నేను పెద్దమ్మని అర్థం చేసుకున్నాను కాబట్టే ఆ ఇంటికి వెళ్తున్నాను అని చెర్రీ అంటాడు. మీ అమ్మ మాటలు పట్టించుకోకురా, నువ్వు వెళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే నాన్న బాయ్ అని చెప్పి చెర్రీ నక్షత్ర ఇద్దరు కూడా కిందికి వస్తారు. ఎక్కడికి చెర్రీ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి మోయ అలా అడుగుతున్నారు, ఈరోజు నా చెల్లెలు పూర్ణి నిశ్చితార్థం కదా, అక్కడికే వెళ్తున్నా అని చెప్పి చెర్రీ అంటాడు. మేం కూడా వస్తున్నాం కదా, కారులో వెళ్దాంలే అని చెప్పి శరత్చంద్ర అంటాడు. లేదు మావయ్య, నేను త్వరగా వెళ్ళాలి, నేను నక్షత్రం తీసుకొని బైక్ మీద వెళ్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. సరే చెర్రీ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అపూర్వ మనం కూడా బయలుదేరదామా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ అంటుంది. చెర్రీ నక్షత్ర బైక్ మీద వెళ్తూ ఉంటే అపూర్వ శరత్చంద్ర గోరింటాకు వెనకాల కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు బిందు ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా బిందు దగ్గరకు వెళ్ళి, ఏంటే నిన్ను చూస్తుంటే నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఎందుకు ఏడుస్తున్నావు, కాలేజీ మానిపిస్తే ఇంతలా ఏడుస్తారా అని చెప్పి మీరా బిందుని అడుగుతూ ఉంటుంది. నేను కాలేజీ మానిపించినందుకు ఏడవట్లేదమ్మా అని చెప్పి బిందు అంటుంది. మరి ఎందుకు ఏడుస్తున్నావే అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. నేను చెప్పినా నీకు అర్థం కాదులేమ్మా, నన్ను కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వు అని ఇందు అనటంతో మీరా బాధపడుతూ బిందు రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక మరోవైపు భూమి రెడీ అయి కిందికి వస్తుంది. గగన్ ఒంటరిగా కూర్చొని, భూమి, నా భార్యకు ఈ నెక్లెస్ ఇవ్వాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఈ నెక్లెస్ని ఒకరోజు మీ నాన్న సమక్షంలోనే వేద్దామనుకున్నాను. ఆ రోజు మీ నాన్న నీ మెడలో ఇది వేయటానికి ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి, నీ మెడలో వేసే హక్కు నాకు ఉంది అని చెప్పి గగన్ మనసులో అనుకొని నెక్లెస్ తీసుకుని భూమి దగ్గరకు వెళ్తాడు. ఏంటి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి గగన్ అంటాడు. నిజమా బావా? ఇప్పుడు నన్ను పొగిడింది చాలే, కానీ గెస్టులు చూస్తే నవ్వుతారు బావా అని భూమి అంటుంది. ఎవరు నవ్వినా నేను పట్టించుకోను భూమి, నీకు ఒక గిఫ్ట్ ఇవ్వటానికి వచ్చాను అని చెప్పి గగన్ అంటాడు. గిఫ్టా? ఏంటది బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇదిగో భూమి, నీకు నెక్లెస్ తీసుకొచ్చాను అని చెప్పి గగన్ అంటాడు. Thank you బావా అని చెప్పి భూమి అంటుంది. భూమి, ఆ నెక్లెస్ని మెడలో వేసుకో అని చెప్పి గగన్ అంటాడు. బావా, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, కాసేపు అయిన తర్వాత వేసుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడే శరత్చంద్ర వాళ్ళ కారు వచ్చి భూమి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. భూమి, అటు చూడు, మీ నాన్న వాళ్ళు వచ్చారు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర అపూర్వల దగ్గరకు వెళ్తుంది. నానా, పిలవగానే వచ్చినందుకు thanks నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడు. ఏంటమ్మాయి భూమి, మీ నాన్న దగ్గరకు వస్తూ నెక్లెస్ బాక్స్ తీసుకొచ్చావు, ఏముందేంటి ఆ బాక్స్లో అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఏం లేదు గోరింటాకు, గగన్ బావ నాకు నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చాడు, అది ఇస్తున్నాడు, మీరు వచ్చారు, అందుకే ఈ బాక్స్ చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్పి భూమి అంటుంది. రండి నాన్న, లోపలికి రండి అని చెప్పి భూమి శరత్చంద్ర వాళ్ళను లోపలికి తీసుకెళ్తుంది. కూర్చోండి నాన్న, ఈ బాక్స్ లోపలికి పెట్టొస్తాను అని చెప్పి భూమి లోపలికి వెళ్తుంది. బాబా ఇప్పుడే వస్తాను అని చెప్పి అపూర్వ కూడా భూమి వెనకే వెళ్తుంది. భూమి నెక్లెస్ని ఎక్కడ పెడుతుందా అని చూస్తూ ఉంటుంది. ఇక భూమి రూమ్లో నుంచి బయటకు రాగానే అపూర్వ గోరింటకు ఇద్దరు కూడా ఆ రూమ్లోకి వెళ్ళి నెక్లెస్ని తీసుకొని తమ హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని ఆ నెక్లెస్ బాక్స్లో అపూర్వ తీసుకొచ్చిన మత్తు పదార్థాలను పెట్టి ఆ బాక్స్ని భూమి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి అపూర్వ ఏమీ తెలియనట్టు బయటికి వచ్చి ఎస్పీ సూర్యకు ఫోన్ చేసి, మత్తు పదార్థాలు గగన్ ఇంట్లో పెట్టేశాను, ఇక పోలీసుల్ని పంపించేసేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అపూర్వ గారు అని చెప్పి సూర్య తనకు తెలిసిన పోలీసులకు ఫోన్ చేసి గగన్ ఇంట్లో సోదాలు చేయండి, మత్తు పదార్థాలు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజం అనుకొని ఇప్పుడే గగన్ ఇంటికి సోదాలకు వెళ్తాను, అక్కడ మత్తు పదార్థాలు లేవని తెలియాలి, అప్పుడు నీ సంగతి చెప్తాం అని పోలీసు వాళ్ళు సూర్యను అంటూ ఉంటారు. నేను చెప్పేది నిజమే, మీరు ముందు వెళ్ళండి అని చెప్పి సూర్య అంటాడు. ఇక గగన్ ఇంట్లో నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. పంతులు గారు కూడా వస్తారు. అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి, ముహూర్తానికి సమయమైంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు.
బాబా నువ్వు వెళ్ళి శివాని తీసుకురా, నేను వెళ్ళి పూర్ణిని తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి పూర్ణిని తీసుకొస్తుంటే గగన్ శివాని తీసుకొని వస్తాడు. అమ్మాయి అబ్బాయి వచ్చి పీటల మీద కూర్చోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటూ ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు ఈ సమయంలో మా ఇంటికి వచ్చారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. కాసేపు ఈ నిశ్చితార్థాన్ని పక్కన పెట్టండి, మీ ఇంట్లో మత్తు పదార్థాలు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది గగన్ గారు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. మా ఇంట్లో మత్తు పదార్థాలు ఉండటం ఏంటి అని గగన్ అంటాడు. మీ ఇంట్లో మత్తు పదార్థాలు ఉన్నాయో లేవో మాకు తెలీదు, మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక్కసారి మీ ఇంటిని సోదాలు చేయాలి అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ప్లీజ్ ఎస్ఐ గారు, మా ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంది, మీరు ఈ సమయంలో ఇలా రావటం కరెక్ట్ కాదు అని చెప్పి గగన్ అంటాడు. మా డ్యూటీ మమ్మల్ని చేసుకోనివ్వండి అని చెప్పి పోలీసులు చెప్పడంతో, ఒరే గగన్, మన ఇంట్లో ఎలాంటి మత్తు పదార్థాలు లేనప్పుడు మనమెందుకు భయపడాలి, వెతుక్కోనివ్వు అని చెప్పి శారద అంటుంది. సరే వెళ్ళి వెతుక్కోండి అని చెప్పి గగన్ అంటాడు. ఇక పోలీసు వాళ్ళు గగన్ ఇల్లంతా కూడా సోదా చేస్తూ ఉంటారు. అప్పుడు భూమి హ్యాండ్ బ్యాగ్లో మత్తు పదార్థాలు దొరుకుతాయి. పోలీసు వాళ్ళు మత్తు పదార్థాలు తీసుకుని గగన్ దగ్గరకు వచ్చి ఏంటివి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమో నాకేం తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. ఇవి మీ ఇంట్లోనే దొరికాయి గగన్ గారు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ఇవి మత్తు పదార్థాలు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మత్తు పదార్థాలు సప్లై చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, పదండి పోలీస్ స్టేషన్కు వెళ్దాం అని పోలీసులు అంటూ ఉంటారు. ప్లీజ్ ఎస్ఐ గారు, నన్ను ఇబ్బంది పెట్టకండి, మా ఇంట్లో అసలు మత్తు పదార్థాలు ఎలా ఉన్నాయో నాకు తెలీదు అని చెప్పి గగన్ అంటాడు. మీ ఇంట్లో ఎలా ఉన్నాయో మా ఇంట్రాగేషన్లో తెలుస్తుంది, పదండి వెళ్దాం అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటే తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇక్కడ నిశ్చితార్థం జరుగుతుంది అని చెప్పి గగన్ అంటాడు. మర్యాదగా మాతో వస్తావా, చేతికి బేడీలు వేసి తీసుకెళ్ళమంటావా అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. నేను రాను అని గగన్ అంటంతో కానిస్టేబుల్స్ గగన్ని ఈడ్చుకురండి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. దాంతో అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. గగన్ని కానిస్టేబుల్స్ లాక్కెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి వెనక నుంచి భూమి గట్టిగా అరుస్తుంది. ఇక పోలీసులు అక్కడే ఆగి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా బావ మత్తు పదార్థాలు తీసుకొచ్చాడనే కదా మా బావని అరెస్ట్ చేస్తున్నారు, మా బావ మత్తు పదార్థాలు తీసుకురాలేదు, ఈరోజు ఈ ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంది, ఈ ఇంట్లోకి మత్తు పదార్థాలు ఎవరు తీసుకొచ్చారో ఈ వీడియోలో ఉంది చూడండి అని చెప్పి భూమి కెమెరాని పోలీసులకు చూపిస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ టెన్షన్ పడుతూ కెమెరాలో ఏముండుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కెమెరాలో అపూర్వ డ్రగ్స్ తీసుకొచ్చి గగన్ ఇంట్లో పెట్టడం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి అపూర్వ షాక్ అవుతుంది. ఇప్పుడేమంటారు ఎస్ఐ గారు అని భూమి అంటూ ఉంటుంది. అపూర్వ గారు, ఈ వీడియోలో మత్తు పదార్థాలు తీసుకొచ్చి గగన్ ఇంట్లో మీరే పెట్టినట్టు క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ఏంటి అపూర్వ మత్తు పదార్థాలు తీసుకొచ్చిందా అని శరత్చంద్ర అంటాడు. అవును శరత్చంద్ర గారు, ఈ వీడియో చూడండి అని చెప్పి పోలీసు వాళ్ళు శరత్చంద్రకి ఫోన్ ఇస్తారు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.